అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం ఈరోజు జూన్ 26వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విద్యార్థిని విద్యార్థులను సమీకరించి ఆయా పట్టణాల్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో మనకి డ్రగ్స్ విచ్చలవిడితనంగా రవాణా చేయటం, అమ్మకం, అమాయకులైన విద్యార్థులను టార్గెట్ చేసి వాళ్ళ వ్యాపారాలు నిర్వహించటం ఇది జరుగుతూ ఉంది. దీన్ని సమూలంగా నిర్మూలించే దానికోసం ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటుంది. అదే రకంగా police department, excise department, SEB ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకొని డ్రగ్స్ను సంపూర్ణంగా నిర్మూలించే దానికోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రగ్స్ ఏ రకంగానైనా కానీ, గాంజా కానీ, నల్లమందు కానీ, కరాస్ ఇట్లా రకరకాల ఫామ్స్లో రకరకాల వస్తువులు పదార్థాలుగా తయారు చేసి చలామణి చేస్తూ వాటికి బానిసలుగా చేస్తూ యువత భవితవ్యాన్ని నిర్వీర్యం చేస్తున్న వీళ్ళపై ఉక్కుపాదం మోపడానికి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్న కారణంగా పోలీస్ సైడ్ నుంచి కూడా పూర్తిగా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపి నిర్మూలించేదానికి అన్ని చర్యలు శాఖాపరంగా తీసుకుంటున్నాం. ఆ రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇది ప్రజలు గుర్తించి వారికి తెలిసిన ఏ సమాచారాన్నైనా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ, కన్సర్న్డ్ శాఖలకు సమాచారం అందిస్తే మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. వాటిని నిర్మూలించడం వల్ల డ్రగ్స్ లేని సమాజాన్ని మనం నిర్మించవచ్చు. యువత భవిత పాడవకుండా పటిష్టమైన భారతదేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించాలని, ముఖ్యంగా విద్యార్థులు దీని బారిన పడకుండా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని పోలీస్ శాఖ నుండి కోరుకుంటున్నాం. Thank you.